భక్తులెందరో హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తారు. ఆయన్ని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, స్వామిభక్తి పారాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా ఆరాధిస్తుంటారు. హనుమంతుని తల్లి అంజనాదేవి కనుక ఆయన్ని Aanjaneya అంటారు. అతని తండ్రి ఎవరనే విషయంలో శివ మహాపురాణం, రామాయణం, పరాశర సంహిత గ్రంథాల్లో వైవిధ్య గాథలతో ఆయన దివ్య జననం ముడిపడి ఉంది. రామకార్యంలో సహాయపడాలనే ఉద్దేశంతో శివుడు తన వీర్యాన్ని స్థలనం చేశాడు. దాన్ని సప్తఋషులు సాదరంగా పొందుపరచి గౌతముడి కూతురైన అంజనాదేవి చెవి ద్వారా ప్రవేశపెట్టారు. ఫలితంగా మహాబల పరాక్రమాలు గల వానర దేహంతో ఆమెకు జన్మించాడని శివ మహాపురాణం తెలిపింది. అలా హరాంశతో పుట్టిన హనుమంతుడే రుద్రావతార భగవానుడిగా స్పష్టం చేసింది. శివుని 11వ అవతారమే హనుమంతుడని పరాశర సంహిత ధృవీకరించింది. ఇక త్రిపురాసుర సంహారంలో విష్ణువు పరమశివుడికి సహకరించినందుచేతనే రుద్రుడు కృతజ్ఞుడై హనుమంతుడిగా అవతరించి రావణ సంహారంలో విష్ణు అవతారుడైన శ్రీరాముడికి సహకరించాడని ఈ సంహిత చెబుతోంది. రాక్షస సంహారం కోసం విష్ణువు సూచనపై త్రిమూర్తుల తేజస్సును పరమశివుడు మింగుతాడు. ఆయన వీర్యాన్ని పార్వతీదేవి భరించలేక అగ్నిదేవుడికి ఇస్తుంది. అగ్ని కూడా భరించలేక వాయుదేవుడికి ఇస్తాడు. వాయువు ఆ శివ వీర్యాన్ని ఒక పండుగా మలచి పుత్రుడి కోసం తపస్సు చేసే అంజనాదేవికి ఇస్తాడు. ఆ పండును అంజనాదేవి తిన్న ఫలితంగా ఆమె గర్భం దాల్చి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవించింది. ఆయనే Aanjaneya. వాయుప్రసాది కావడం చేతే వాయునందనుడు అనే పేరు కలిగిందని ఈ సంహిత చెబుతోంది. ఒకసారి ఉదయించే సూర్యుణ్ణి చూసిన ఆ బాలుడు దాన్ని తినే పండనుకొని ఆకాశం వైపు 300 యోజనాలు ఎగిరి సూర్య తేజస్సును ఆక్రమించుకుంటున్నాడు. అప్పుడు కోపగించిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో Aanjaneya ణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకు Aanjaneya డి గడ్డం విరిగింది. గడ్డమనే హనువు అని అంటారు. అప్పటి నుంచే ఆయనకి హనుమంతుడు అనే పేరు వచ్చింది. ఇక Aanjaneya స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహమూ అక్కర్లేదు. Aanjaneya నికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణముంది. అదేమిటంటే, సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చినుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన Aanjaneya శ్రీరాముడిని, స్వామి, ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాక ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పగానే వెంటనే Aanjaneya అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. Aanjaneya స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ కదలీవనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. Aanjaneya swamy రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి, సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. పిల్లల చేత స్వామివారికి తమలపాకుల హారాన్ని వేయిస్తే పిల్లల ఆరోగ్యం బాగుపడి వారు చాలా చక్కగా ఎదుగుతారు. వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం బాగుంటుంది. శనైశ్చర దృష్టి ఉన్నవారు Aanjaneya స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆ శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేసినట్టయితే మీరు చేసే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. పర్ణప్రసాదాన్ని Aanjaneya swamy పూజల్లో వాడుతారు. తమలపాకులతో మాలను చేసి Aanjaneya స్వామికి వేస్తారు. అనంతరం ఆ తమలపాకులను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీనికి కూడా పర్ణప్రసాదం అనే పేరుంది. Aanjaneya స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. ఇక hanuman chalisa చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే ఆ పరమాత్ముని అనుగ్రహం కలుగుతుంది. ఇది ఆ hanuman యొక్క పుట్టుక రహస్యం, తమలపాకు సమర్పణ ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి.